మీరు కోరుకున్నది మీ కాళ్ళ వద్ద రావాల్సిందే. ఈ ఒక్క మాల ధరిస్తే చాలు, అంతా మంచి జరగాల్సిందే. హిందూ సంప్రదాయంలో తులసి చెట్టుకు, తులసి కోటకు, తులసి మాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే తులసి చెట్టుకు పూజ చేయడంతో పాటు తులసి కోటకు కూడా మొక్కులు చెల్లిస్తుంటారు. అలాగే చాలా మంది తులసి మాలను ధరిస్తారు. అయితే కొందరికి తులసి మాలను ధరించడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది తెలియదు. అలాంటి వారి కోసమే తులసి మాలను ఎలా వినియోగించాలి, ఆ తులసి మాల వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. తులసి మొక్కను దేవతలకు సంబంధించిన మొక్కగా భావిస్తారు. అందుకే ఈ మొక్కను అనేక పవిత్ర అనుబంధాలతో కలుపుతారు. అందుకే తులసి మాల ధరిస్తే దేవుని కృప పొందవచ్చని చెబుతుంటారు. అలాగే తులసి మాలను ధరిస్తే ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. ఇది మనసును కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. అలాగే మనిషి చుట్టూ ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. తులసి మొక్కను శ్రీవిష్ణువు యొక్క ప్రియమైన మొక్కగా పరిగణించబడతారు. ఈ మాల ధరిస్తే విష్ణు కృప మీపై కలుగుతుందని నమ్ముతుంటారు. శారీరక ప్రయోజనాలు. తులసి మాల ధరిస్తే శరీరంలో తులసి యొక్క ఔషధ గుణాలు ప్రభావితం అవుతాయి. ఇది శరీరంలోని టాక్సిన్లు తొలగించడంలో సహాయపడుతుంది. అలాగే ఇమ్యూనిటీ వ్యవస్థను బలపరచడానికి సహాయపడుతుంది. తులసి అనేది ప్రాకృతిక మందుగా పరిగణించబడుతుంది. ఇది ఆస్తమా, జలుబు, జ్వరం, అధిక రక్తపోటు వంటి సమస్యలను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. మానసిక ప్రయోజనాలు. తులసి మాల ధరించడం మనసును ప్రశాంతంగా ఉంటుంది. ఇది కలుషిత ధోరణులను తగ్గించి అధిక ఆందోళన లేదా ఒత్తిడి నుండి విముక్తి కలిగిస్తుంది. తులసి మాల ధరిస్తే అది మనసులో సానుకూల ఆలోచనలను ప్రేరేపిస్తుంది, నెగిటివ్ భావాలను తొలగిస్తుంది. ఇతర ప్రయోజనాలు. తులసి మాలను ధరిస్తే ఎలాంటి ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది అనేది చాలా మంది విశ్వసిస్తారు. ఇది ఒక మంచి శుభ సంకేతంగా కూడా పరిగణించబడుతుంది. అలాగే శుభవార్తలు రావడానికి ఇది ఎంతగానో కృషి చేస్తుందని చెప్పబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.